Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్ ఐతార ముచ్చట్లకి స్వాగతం. ఈరోజు ఐతార ముచ్చట్లలో భాగంగా అడెల్లి మహాపోచమ్మ తల్లి మరియు అక్కడ జరిగే గంగనీళ్ళ జాతర గురించి వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మాండ నాయకి జగన్మాతకు అనేక రూపాలున్నాయి, అనేక పేర్లు కూడా ఉన్నాయి. అంకాలమ్మ, పోలేరమ్మ, నాంచారమ్మ ఇలాంటివి అనేక పేర్లు. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నీ అందించే దేవతే పోచమ్మ తల్లి. ప్రతి గ్రామాన్ని, గ్రామంలో ఉండే పశుపక్ష్యాదులను, జంతువులను, పంటలను కాపాడుతూ గ్రామానికి రక్షగా ఓ దేవత నిలవై ఉంటుంది. అలాంటి తల్లే ఈ పోచమ్మ తల్లి. చాలా రోజుల కిందట ఈ ప్రదేశంలో పెద్ద కరువు ఏర్పడిందట. ఆ కరువు వల్ల అక్కడున్న జీవరాశులన్నీ క్రమక్రమంగా చనిపోసాగాయి. అక్కడ ఉన్న ప్రజలందరూ శివుణ్ణి కోరగా తన కుమార్తె అయిన పోచమ్మను రక్షకురాలిగా అక్కడికి పంపిందట. ప్రజలకు రక్షగా ఉంటూ వాళ్ళ కోరికలు తీరుస్తూ ఇక్కడే కొలవై ఉండిపోయిందట ఆ పోచమ్మ తల్లి. ఎందరో ఋషులు మునులు ఇక్కడే ఉన్న సహ్యాద్రి పర్వతాల దగ్గర తపస్సు చేసేవారట. వారందరి తపశ్శక్తి మరియు కోరిక వలన ఆ మహాతల్లి ఇక్కడే కొలవై ఉందని స్థల పురాణం. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలో ఈ అడెల్లి అనే గ్రామం ఉంది. సారంగపూర్కు చేరుకోగానే అక్కడ ఒక ప్రవేశ ద్వారం కనిపిస్తుంది. ఆ ద్వారం పైన మధ్యలో సింహాన్ని అధిరోహించి ఆయుధాలతో కనిపిస్తుంది ఆ తల్లి. తనకు ఇరువైపులా కుడి ఎడమ వైపులలో మల్లన్న స్వామి, పోచమ్మ తల్లి ఆసీనులై ఉంటారు. ఏకశిలపై త్రిశూలం ఢమరుకంతో కలిసి తనతో పాటు ఆరుగురు అక్క చెల్లెళ్లతో కలిసి నిత్యం ఇక్కడ నైవేద్యం వండుకుంటుంది పోచమ్మ తల్లి. దేశంలో ఎక్కడా లేని విధంగా శివపార్వతుల ఏడుగురు కూతుర్లైనటువంటి బ్రాహ్మణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వీళ్ళందరూ కలిసి మనకు గర్భగుడిలో దర్శనమిస్తారు. ఇక్కడే ఆలయం పక్కకు ఒక మంచి పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే ఎలాంటి చర్మ వ్యాధులైనా ఎలాంటి రోగాలైనా వెళ్ళిపోతాయనే ప్రగాఢమైన విశ్వాసం ఉంది. చుట్టూ చక్కని అడవి, పక్షుల కిలకిలా రావాలతో చాలా చక్కగా ఉంటుంది అడెల్లి దేవాలయం. దేవాలయంలోని అమ్మవారి ప్రతిమ మనల్ని ఇట్టే కట్టిపడేస్తుంది. అలా చూడగానే ఇలా చేతులెత్తి నమస్కరించేస్తాం. ప్రతి ఏటా అమావాస్య తర్వాత నవరాత్రులలో దసరాకు ముందు వచ్చే శని ఆదివారాలలో రెండు రోజుల పాటు ఇక్కడ గంగనీళ్ళ జాతర నిర్వహిస్తారు.
మేడారం సమ్మక్క సారక్కల తరువాత రెండవ అతిపెద్ద జాతరగా ఈ అడెల్లి పోచమ్మ జాతరను చెప్పుకుంటారు. నాందేడ్ మహారాష్ట్రనే కాకుండా ఛత్తీస్గఢ్ లాంటి దూర ప్రదేశాల నుంచి కూడా భక్తులు ఈ సమయంలో ఇక్కడికి వస్తూ ఉంటారు. పోచమ్మ అమ్మవారి నగలను గోదావరిలో శుద్ధి చేయడమే ఈ గంగనీళ్ళ జాతర. అమ్మవారి నగలన్నీ బంగారు బిందెలో ఉంచి ఆ నగలను తలపై ఎత్తుకొని భక్తులు పాదయాత్ర చేస్తూ ఉంటారు. ఈ యాత్ర అడెల్లి మొదలుకొని సారంగపూర్, యాకర్పల్లి, వంజర్, ప్యారమూర్, కదిలి, మాడేగాం, దిలావర్పూర్, బన్సపల్లి, కంజర్, మల్లాపూర్లను దాటుకొని సాయంత్రం సాంగ్వీలో ఆగుతుంది. ఆ రోజంతా అక్కడే ఉంటారు. ఆ రాత్రి అక్కడే బస చేస్తారు. ఆ రాత్రంతా చక్కని భజనలు, పాటలతో అమ్మవారిని స్తుతిస్తారు ప్రజలంతా. తెల్లవారుజామున్నే ఆ నగలను గోదావరిలో శుభ్రం చేసి శోభాయాత్రగా డప్పులు, మేళతాళాలతో అడెల్లి వైపుకు తిరిగి తిరిగి ప్రయాణమవుతారు ఆ భక్తులంతా. ఈ యాత్రలో భక్తులు, రైతులు, ప్రముఖులు, చిన్న పెద్ద అందరూ ఇందులో ఊరేగుతారు. ఇందులో అమ్మవారి నగలు ఉన్న బిందెను తాకడానికి, తన తలలపై కాసేపైనా ఉంచుకోవడానికి ప్రజలు ఎంతో ఆసక్తి కనబరుస్తారు. ఆ అవకాశం దొరికిన వాళ్ళంతా నిజంగా అదృష్టవంతులే మరి. గోదావరిలో అమ్మవారి నగలను శుభ్రం చేసిన తర్వాత ఆ నీటిని ఇంటికి తీసుకెళ్ళి తమపై చల్లుకుంటారు ప్రజలంతా. ఆ నీటినే పంట పొలాలపై, జీవరాశులపై కూడా చల్లుతారు. ఇలా చేస్తే తాము ఆయురారోగ్యాలతో ఉంటామని మరియు పంటలు కూడా సమృద్ధిగా పండుతాయని వారి నమ్మకం. అడెల్లిలో ప్రతి ఆదివారం పెద్ద జాతర జరుగుతుంది. చుట్టూరా ఉండే ప్రజలంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. చక్కని పల్లె వాతావరణం అడెల్లిని చూస్తే కనిపిస్తుంది. చుట్టూరా సహ్యాద్రి పర్వతాలు, అందులో అందమైన అడవులు, వివిధ రకాలైన జంతువులు, వాటి మధ్యలో అడెల్లి ఆలయం, చుట్టూరా ప్రజలు, మేళతాళాలు, డప్పులు, వివిధ రకాల జంతువులు, ఆనందంగా పలకరించే అమాయకమైన పల్లె ప్రజలు, ప్రేమతో ఆశీర్వదించే అమ్మవార్లు, చక్కని బాజా భజంత్రీలు, ఎక్కడ చూసినా ఆనందహేళలు. చూ ఇలాంటి పల్లె పండుగను చూడడం మన అదృష్టం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా, ఇంకేం కావాలి మరి. అలాంటి పోచమ్మ తల్లి పాదాలకు నమస్కరిస్తూ అడెల్లి పోచమ్మ తల్లి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ అడెల్లి పోచమ్మ తల్లికి నమస్కారం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథానిక. నేను మీ పవన్ కుమార్ పెంటు.